యువజన కాంగ్రెస్ ఆవిర్భావ వేడుకల్లో పాల్గొన్న డీసీసీ జనరల్ సెక్రటరీ పట్లోళ్ల చంద్రశేఖర్ రెడ్డి. నారాయణఖేడ్ పట్టణంలోని స్థానిక శాసనసభ్యులు పట్లోళ్ల సంజీవరెడ్డి నివాసంలో యువజన కాంగ్రెస్ ఆవిర్భావ వేడుకల్లో సందర్భంగా డీసీసీ జనరల్ సెక్రటరీ పట్టోళ్ల చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, భారతదేశానికి స్వతంత్రం కోసం పోరాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ భారతదేశ అభివృద్ధి కోసం ఎనలేని సేవలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు దీపక్ రెడ్డి, షారుఖ్ ఖాన్, కిషన్ నాయక్, ఆకాశరావు, పవన్, గిరిధర్ చౌహాన్, నవీన్ రెడ్డి, ఆరిఫ్, పాండు, కాంగ్రెస్ పార్టీ నాయకులు శంకర్ ముదిరాజ్, మోహన్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏదైతే యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్థానిక శాసనసభ్యులు సంజయ్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో, సురేష్ షెట్కర్ గారి ఆధ్వర్యంలో నారాయణఖేడ్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఏదైతే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది కలకత్తాలో జరిగిన స్పెషల్ కాంగ్రెస్ సమావేశంలో యువకులను గుర్తించి స్వతంత్ర సమర స్వాతంత్రంలో యువకులు ముఖ్యంగా కీలక పాత్రను పోషించారు. దానికి గుర్తించే అఖిల భారత కాంగ్రెస్ కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా నారాయణఖేడ్లో డాక్టర్ సంజీవ్ రెడ్డి సార్ నివాసంలో యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది.